ఖమ్మం మున్నేరు వరద బాధితుల్లో అనేక మంది టూ వీలర్ మెకానిక్లు కూడా ఉన్నారు వీరి కోసం ఆ యూనియన్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం అందించేందుకు శ్రీకారం చుట్టారు ఈ క్రమంలో యూనియన్ అధ్యక్షుడు వంగాల కొండలరావు క్లాస్మెంట్ ప్రతిభారెడ్డి బాధిత కుటుంబాలకు ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించింది ఈ నేపథ్యంలో ఆమెకు మెకానిక్లు కృతజ్ఞతలు తెలిపారు సుమారు ఇరవై మెకానిక్ కుటుంబాలు వరదలో చిక్కుకున్నట్లు కొండలరావు తెలిపారు ఈ కార్యక్రమంలో లింగపోయిన మురళి శ్రీను నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు మన రేవ్ మా క్లాస్ గారు ఈ మెకానిక్ రెండు కూడా దాగా బిరే మంది మెకానిక్లు నేర్చుకున్నాయని పనగలు నేమని చెప్పని చెప్పి ముందుకు వచ్చి ఈరోజు మన అసలుకి ఐదు వేల రూపాయలు అందిస్తున్నటువంటి పదివారెడ్డి గారికి మా మన ఖమ్మం ప్రత్యేక సభ్యున్నాం మీరు ఇదే విధంగా ఇంకా ఎలాంటి సాయస ఉన్నత స్థాయి కలగాలని చెప్పి మా మెకానిక్ బదులు